ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే. మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
ఎస్ సార్, అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకు అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబరు 29వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు మధ్యన అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక అద్భుతం, ఒక 4 గ్రహాలు ధనుస్సు రాశిలో ప్రవేశించగా 2 గ్రహాలు ఆ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి గ్రహాల్ని వీక్షించడం జరుగుతుంది. అంటే ఇవి ఒక విధంగా ఇది ఒక షష్ఠ గ్రహాలు ఒకే రాశి మీద ప్రభావం చూపడం, ఒక చతుర్థ గ్రహ కూటమి, ఇవన్నీ కూడా చాలా రేరుగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మరి ధనుస్సు రాశిలో ఏర్పడినటువంటి ఈ గ్రహ కూటమి వివిధ రాశుల వారి మీద ఏ విధమైన ప్రభావం ఉండబోతుంది అని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశిలో 4 గ్రహాలు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధ, ఈ 4 గ్రహాలు ఉండగా మిథున రాశిలో ఉన్నటువంటి గురువుతో ధనుస్సు రాశిలో ఉన్నటువంటి బుధుడు పరివర్తన చెందడం, అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి మిగతా గ్రహాల మీద కూడా గురు దృష్టి పట్టడం వల్ల ఒక విధంగా ధనుస్సు రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాలు కూడా గురువు యొక్క దృష్టి వల్ల శుభ ఫలితాలు ఇవ్వడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీనరాశి యందు ఉన్నటువంటి శని భగవానుడు తన దశమ దృష్టితో ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి 4 గ్రహాల మీద దృష్టి చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద 6 గ్రహాలు ఒకే రాశిలో ఉంటే ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుందో అటువంటి ప్రభావం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అలాగే ఈ గ్రహాల కలయిక వల్ల, ఈ గ్రహాల ఎక్స్చేంజ్ వల్ల టెంపరీగా 2 పంచమహాపురుష యోగాలు టెంపరీగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందులో భద్ర మహాపురుష యోగం, అలాగే హంస మహాపురుష యోగం అనే ఈ 2 యోగాలు ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ప్రభావం చూపుతుంది, ఏ రాశి వారికి అత్యంత అదృష్టం కలగజేస్తుంది అన్నది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. ఇది ఇంట్రడక్షన్ అబ్బాయి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ 29 నుంచి జనవరి 12 మధ్యలో షష్టగ్రహ ప్రభావం అంటే ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఆల్రెడీ కుంభరాశి వారికి ధనుసు రాశిలో అంటే 11వ స్థానంలో 4 గ్రహాలు ఉండడం జరుగుతుంది ఈ టైంలో. అలాగే లాభాధిపతి లాభస్థానాన్ని వీక్షించడం, ధనస్థానం నుంచి శని భగవానుడు కూడా లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. సాధారణంగా ఒక గ్రహం లాభస్థానంలోకి వస్తే అనేక విధంగా జాతకుడిని సపోర్ట్ చేస్తూ ఆర్థిక పరంగా వ్యక్తిగతంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. మరి ఒకేసారి 6 గ్రహాలు వచ్చాయంటే ఇంకా జాతకుడి యొక్క పరిస్థితి ఎంత అనుకూలంగా ఉంటుందో చెప్పలేం. అయితే ఒక విధంగా ఈ కుంభరాశి వారికి చాలా టైట్ పొజిషన్ నడుస్తుంది ఇప్పుడు. ఒక విధంగా ఏలినాటి శని చివరి స్టేజు, ఇంకో విధంగా జన్మశనిలాగా జన్మస్థానం అందే రాహు. ఇది జాతకుణ్ణి చెప్పుకోలేని చికాకులు మాట. ఏదైనా ఒక సమస్య ఒకడికి వచ్చినప్పుడు అది తల్లిదండ్రులకో ఇంకొకరికో చెప్పుకొని దాన్ని పరిష్కరించుకొని ఒక సానుభూతి అన్న పొందుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ కుంభరాశి వారికి ఎలా ఉండదంటే చెప్పుకోలేని సమస్యలు అన్నమాట. ఒకటి చెప్పుకుంటే వాడు తిరిగి వీడినే ఇబ్బంది పడుతూ ఉంటాడు. అంటే అంత చెప్పుకోలేని సమస్యలతో సతమతం అవుతూ ఉంటాడు మన కుంభరాశి వారు. అంటే ఎవరికో ఏదో సాయం చేస్తాడు, వీడి దగ్గర ఏం అప్పుల్లో ఉంటాడు, వీడు ఇంకోటి సాయం చేస్తాడు ఎవరి దగ్గర అప్పు తెచ్చి, ఆ సాయం చేసినోడు ఎగ్గొడతాడు, అసలోడు వీడిని అడుగుతూ ఉంటాడు. ఈ విధంగా చెప్పుకుంటే ఇబ్బంది. ఈ విధమైన కార్యక్రమాలు చేయడం వల్ల కుంభరాశి వారు ఇతరులు చేసిన పొరపాట్లకి ఇతరులకు సహాయం చేయబోయి ఇబ్బంది పడతారు. ఆ విషయాన్ని కేవలం భార్యకు కానీ పిల్లలకు కానీ ఎవరికి కూడా చెప్పలేకుండా వాళ్ళలో వాడే సతమతం అవుతూ ఉంటాడు. అటువంటి కుంభరాశి వారికి ఒక చిరుజల్లులాగా వాళ్ళ సమస్యలు తీరే విధంగా ఒకేసారి ఇన్ని గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరిగింది. అంటే మీ యొక్క సమస్య ఏదైనా, అది ఆర్థిక సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, స్త్రీలకు సంబంధించిందైనా, ఇంకొక న్యాయానికి సంబంధించిందైనా, ఏదైనా క్రిమినల్ కేసు ఉన్నా ఈ సమయంలో అది 100% సాల్వ్ అవడం జరుగుతుంది. కొద్ది ప్రయత్నం మీరు చేసి మీకు ఉన్నటువంటి బలహీనతో, ఆ ఇబ్బందో, ఆ కేసో, ఆ చికాకో మీకు కావాల్సిన వాళ్ళు చెప్తే వాళ్ళు ఈ సమయంలో మీకు సాల్వ్ చేయగలుగుతారు. అంటే మీరు చెప్పకుండా ఉంటే ఎవడేం చేయలేడు, దాంతో మీరు కూడా ఇబ్బంది పడవలసి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక విధమైనటువంటి ఈ సెక్స్ సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లం అయినా చెప్పండి, ఏం పర్లేదు, ఇది మీకు సాల్వ్ అవుతుంది ఈ సమయంలో. బట్ ఏదైనా ప్రస్తుతం ఈ 4 గ్రహాలు డైరెక్ట్గా అంటే ముందుగా శుక్రుడు, బుధుడు, రవి, కుజ. ఈ రవి కుజులు ఇద్దరు కూడా ప్రభుత్వానికి సంబంధించింది, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, న్యాయ వ్యవస్థకు సంబంధించింది. కాబట్టి వారి యొక్క సహకారంతో న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమన్నా ఉంటే ఇబ్బంది అవుతాయి. అలాగే స్థిరాస్తికి సంబంధించిన అన్నదమ్ములకు సంబంధించిన వ్యవహారాలు ఏమన్నా ఉంటే అవి సాల్వ్ అవుతాయి. మీకు రావాల్సింది ఏదన్నా ఉంటే అవి కంపల్సరిగా డైరెక్ట్గా నిజాయితీగా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇక బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఆకస్మికంగా ధనలాభం కానీ, మీ యొక్క టాలెంట్ గుర్తింపు కానీ ఇది ఉంది. శుక్రుడు ఉండడం యోగకారకుడు, స్త్రీల వల్ల అయితేనే, భార్య వల్ల అయితేనే, పిల్లల వల్ల అయితేనే కంప్లీట్గా మీకు సహకారం ఉంటుంది. మీరు ఏదైనా ఈ ప్రాబ్లం ఉందని చెప్తే వాళ్ళు సంపూర్ణంగా మీకు సహకరిస్తారు. ఈ 4 గ్రహాలు ఈ విధంగా ఉంటే ఇంకొక గురువు పంచమ స్థానం నుంచి లాభస్థానాన్ని వీక్షిస్తున్నాడు. మీకు బుద్ధి ఉపయోగిస్తారు, మీలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తింపు ఉంటుంది, మీ ప్రాజెక్టుకి గుర్తింపు వస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా దాని ప్రభావం మీ మీద, దాని యొక్క నేమ్ అండ్ ఫేము ఆగిపోయింది. ఏమైనా ఒక సినిమా అయినా ఒక ప్రాజెక్ట్ అయినా తిరిగి ప్రారంభమవుతాయి. దానికి పిల్లల సహకారం ఉంటుంది, మీ పూర్వజన్మ పుణ్యం కూడా కలిసి వస్తుంది. అంటే సాధారణంగా ఈ కుంభరాశి వారు ఇతరుల కోసం నష్టపోతారు తప్ప వారి కోసం వారు ఆలోచిస్తూ స్వార్థంగా ఉంటే వాళ్ళు ఎప్పుడూ బాగానే ఉంటారు. ఈ విధంగా పరోపకారం చేసే ఇబ్బంది ఉంది కాబట్టి కంపల్సరీగా మీ పుణ్యం కలిసి వస్తుంది. ఎవరైతే మీకు నష్టపరిచాడో వాడు కూడా ఈ సమయంలో మీకు సహకరించడం జరుగుతూ ఉంటారు. ఇక శని భగవానుడు ధనస్థానం నుంచి చూడటం వల్ల వృత్తిపరమైన చికాకులు ఉన్న కుటుంబ సభ్యులు సహకరించడం, మొత్తం మీద కొత్త ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఏ విధంగా సరే మీకు అనుకూలత ఉంది. అయితే ఇప్పుడు ఇన్ని గ్రహాలు మీకు లాభస్థానంలో ఉన్నా కూడా మీకు మట్టుకు మీరు ఏదన్నా మీరు నోరు విప్పి మీ సమస్య చెప్పగలిగితేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది తప్ప ఇంకా మీరు రహస్యంగా దాచుకోవాలి, ఎవరికి తెలియకూడదు, కాపాడుకోవాలి అనుకుంటే మాత్రం ఈ సమయంలో మీకు భగవంతుడు కూడా ఏమీ చేసే అవకాశం లేదు. కాబట్టి మొత్తం మీద ఈ విధంగా చేయండి. అంటే ఈ సమయంలో మీరు ఏదైనా ఒక సీటు కోసం ఆశిస్తున్నా, ఒక రాజకీయ పార్టీలో ప్రవేశించాలన్నా, లేదంటే ఒక ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో మీకు ఏమైనా కావలసి ఉన్నా, లేదంటే ఏదైనా ఒక గురువునో ఒక దైవాన్నో ఒక ఆత్మబంధువునో చూడాలన్నా, వారి స్నేహం కావాలన్నా, సో ఏదన్నా మీ యొక్క సమస్యకి అంటే ఇన్ని గ్రహాలు ఒకేసారి సంకల్పం అనేది ఎప్పుడూ కూడా సహకరించు. కంప్లీట్గా మీరు ఈ సమయంలో మీ యొక్క ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది. అది మీ సమస్య ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తే అది పరిహారం అవుతుంది. ఈ సమయంలో మీరు నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల, రాహుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం వల్ల మీ యొక్క సమస్యలు కంప్లీట్గా సాల్వ్ అవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. మనం ఈ వీడియో నుంచి ఏంటంటే 2026 సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ 2026 సంవత్సరం చాలా వరకు చాలామంది జీవితాల్లో కొత్త మార్పు తీసుకురావడం జరుగుతూ ఉందన్నమాట. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉండడం, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే 2026 అన్నీ కలిపితే టోటల్గా 10 అంటే 1 వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వం వారి యొక్క ఆధిపత్యం బాగుంటుంది. అలాగే 2 రెళ్ళు కాబట్టి చంద్రుడు, తర్వాత 8 ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఎవరైతే మరి ఈ 2026 సంవత్సరం మీకు అనుకూలంగా ఉండాలనుకుంటారో వారు ఈ జనవరి 1వ తారీఖు నుంచి సంక్రాంతి వచ్చే లోపల ఈ టెంపుల్స్లో మనకి ఈ హనుమాన్ టెంపుల్ అవ్వచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం అవ్వచ్చు, లేదంటే సూర్యనారాయణమూర్తి గారు అరసవిల్లి అవ్వచ్చు. ఈ టెంపుల్స్లో ఏంటంటే ఈ దేవుడు లాకెట్లు అంటే సిల్వర్తో చేసినటువంటి డాలర్ లాంటివి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అవి చిన్నపిల్లలకి మెడలో అది ధరిస్తూ ఉంటారు. అటువంటిది కాపర్తో చేసిన వాటి ఉంటుంది. ఒక రౌండ్గా కాపర్తో చేసినటువంటి లాకెట్ లాంటిది ఆ దేవాలయంలో తీసుకొని అది మీ పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అది ఒక రాగి కాయిన్ లాగా ఉంటుంది. అది మీ పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలు 100కి 100 పాళ్ళు తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సర ప్రారంభంలో మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ సంక్రాంతి రోజు, అంతకుముందు జనవరి 1 రోజు ఏదైనా లక్ష్మీ అమ్మవారి ఆలయంలో ఈ దానిమ్మ ఫలం అని ఉంటుంది, మంచిది. ఒక పెద్ద సైజులో ఎటువంటి మచ్చలు లేని దానిమ్మ ఫలాలు ఒక ఆరు మీరు అమ్మవారి దేవాలయంలో ఇచ్చినా పర్లేదు, లేదంటే ముత్తైదువులుగా ఉన్నటువంటి తల్లి సమానమైన స్త్రీలకి ఒక ఆరుగురికి ఈ దానిమ్మ ఫలాన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వడం వల్ల ఆర్థిక పరంగా లక్ష్మీ అనుగ్రహం మీకు తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఇంకా మీకు కుదిరితే, అవి దొరికితే ఇదే ఈ 2026 ప్రారంభంలో లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి కానీ, మీ గృహంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారికి కానీ ఈ సంపంగి పూలతో, అంటే మామూలు సంపంగి కాకుండా ఈ సింహాచలం సంపంగి అని పసుపు కలర్లో ఉంటాయి. ఇవి అమ్మవారికి, లలితా పరమేశ్వరి గారికి చాలా ఇష్టమైన మాట. అటువంటి సంపంగి పూల మాల లలితా పరమేశ్వరి ఫోటోకి కానీ అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి అలంకరించడం వల్ల కూడా ఎంత చికాకైన సమస్య అయినా, స్త్రీలతో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా అవి చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సో ఏదైనా ఈ ఒక రెమెడీ అన్నది చాలా నమ్మకంతో చేయవలసి ఉంటుంది. అలాగే అది మీకు మీరే కొంత కష్టపడైనా మీరే తిరిగి ఆ వస్తువులు సేకరించి చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు కంపల్సరీగా ఈ సంవత్సరంలో ఈ భగవంతుడి చిహ్నం ఉన్నటువంటి రాగి డాలరు మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా ఎప్పుడూ ధనంతో కలకలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు వాడుతున్నటువంటి మనీ పర్సు నలుపు రంగు వాడకూడదు. ఈ నలుపు రంగు వాడటం వల్ల అది జలతత్వం యాక్టివేట్ అయ్యి అగ్నితత్వమైనటువంటి ధనాన్ని హరింపజేస్తూ ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు దొరికితే రెడ్ కలర్ మనీ పర్సు, ఎరుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల నిరంతరం ధనం అది ఉంటుంది, ధనం కూడా పొదుపుగా ఉంటుంది. ఈ నలుపు రంగు మనీ పర్సు వాడటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఎవరైతే నలుపు రంగు పర్సు ఉంటుందో వాళ్ళు దాన్ని ఈ సంవత్సరంలో కొత్తగా మార్చి రెడ్ కలర్ పర్సు వాడండి. అలాగే పర్సు కూడా అందులో కేవలం డబ్బు, మనీకి సంబంధించినవే పెట్టాలి తప్ప అనవసర కాగితాలు, ఆ కాగితాలు, ఈ కాగితాలు, ఏ కార్డులు ఆ కార్డులు కాకుండా కేవలం మనీ వరకే అందులో పెట్టండి. అందుకని దాన్ని మనీ పర్స్ అన్నారు. అలాగే చిరిగిపోయినా, అసహ్యంగా ఉన్నా, వాడిపోయినా, నలిగిపోయినటువంటి పర్సు కాకుండా పర్సు ఎప్పుడు కూడా వాలెట్ అన్నది చాలా నీట్గా తీగానే అందంగా కనబడి ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే తరచూ కూడా మీరు ఈ మనీ పర్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత బాగుంటుంది. అందులో ఎటువంటి ఇతర వస్తువులు పెట్టకుండా ఓన్లీ మనీ మాత్రమే పెట్టండి. ఇది కొద్దిపాటి రెమెడీ, చెప్పడానికి చిన్నదైనా చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల నలుపు రంగు మనీ పర్స్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా రిమూవ్ చేయండి. కంప్లీట్గా మీ దగ్గర ధనం ఏ విధంగా ఉంటుందో అది కూడా చూడండి. ఇంకా చాలా అనుభవపూర్వకంగా వచ్చిన రెమెడీ ఏంటంటే మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఈ కాలికి వాడే చెప్పలు, షూ అయితే మీకు చాలా బాగుంటుంది అన్నమాట. అంటే లెదర్దైనా క్యాన్వాస్దైనా ఈ బూట్లు మీరు వాడటం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీకు మనీ నిల్వ ఉండడం జరుగుతూ ఉంటుంది. కామన్గా ఏళ్ళు అంత బయటికి కనబడే విధంగా కాకుండా షూస్ వాడే ప్రయత్నం చేయండి. ఇంచుమించుగా మీరు వాడిన కొద్ది రోజులకే మీ లైఫ్ ఏ విధంగా టర్న్ అవుతుందో చూడండి. ఇది చాలా ప్రాక్టికల్గా చాలామంది ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మీరు కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ స్వస్తి.